మండలము శివపురం గ్రామము పెద్దమ్మ ఆలయ టెంపుల్ ఇట్లా మమ్మల్ని చాలా భయపెడుతున్నారు నిన్న నేను లేను మా అన్నని నైట్ టైం వచ్చి సారు ఎస్ఐ సారు ఇట్లా కాళ్ళు నుంచి చాలా వరస్ట్గా మాట్లాడతాడంట అడ్డం వస్తే ఒక యాభై మందిని తెచ్చి ఉండిలో వగలగొట్టుకొని పోతామంటున్నారంట ఈ పోలీసు వాళ్ళే చక్రవేట్ ఉండేది పోయి ఇంత అన్యాయంగా మాట్లాడేదేమో మాకేం అర్థం కావడం లేదు ఇదే ఎస్ఐఏ ఇప్పుడు విజయ్ కుమార్ సారే అన్నాడంట ఎస్ఐ సార్ ఎందుకు ఇట్లా చేస్తున్నారో మాకేం అర్థం కావడం లేదు పోలీసులు కూడా మమ్మల్ని లాస్ట్ భయపెడుతున్నారు సెక్యూరిటీ ఉండే వాళ్ళు కూడా ఇట్లా చేస్తా అంటే ఏం చేసేది హైకోర్టులో ఉంది తెగని వాళ్ళకన్నా రాని మాకన్నా రాని గుడి ఇంప్రూవ్మెంట్ లేదు చాలా వరస్ట్ గా ఇది పొట్టేళ్ళకి రెండు వందలు వసూలు చేస్తున్నారు రూమ్ బాడీలు ఏందో ఏమి అర్థమే కావడం లేదు మాకు రూమ్ బాడలు ఈ పొద్దునుండి ఎవరు తీసుకోకూడదు ఫ్రీగా ఇళ్ళ మేము ఫ్రీగా వెళ్ళాలనుకున్నాము రూములు మా అండర్లో కానీ ఇది ఎవరన్నా రాని మేమైతే ఎడిసాము ఫ్రీగా వచ్చిన భక్తులకు ఫ్రీగా ఇల్లను వెయ్యి రూపాయలు పదహైదు వందలు వసూలు చేస్తున్నాడంట రవి అని ఆ ఇట్లా చేస్తున్నాడు ఇది బాలేదు చాలా అన్నాయము తీసుకొని పోతున్నాడు ఇంటికి తీసే పోతున్నాడా ప్రవర్తానికి ఇస్తాన్నాడా ఏం అర్థం కావడం లేదు ఎవరు ఊరు అంటే చూసుకొని మా గుడికి మా గుడికి ఊరంటే చూసుకొని ఇంత మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని నోరేంత నీరు డబ్బులు ఏం చేస్తున్నారు ఉండి డబ్బులు తీసుకొని అంటే మీకు ఎలా మీ చెప్పాలా మేము అంటన్నారు మేము మా ఏమో పూర్వం నుండి మా పెద్దల నుండి మేము ఎంతో కష్టపడి అభివృద్ధి చేసుకుని గుడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు ఎందుకు వేస్తున్నారు ఏమో అర్థమే కావడం లేదు పోలీసులు ఏమంటారు మీరు ఇవన్నీ పట్టించుకోకూడదు మీరు చెప్పకూడదు ఆ పేపర్ ఉందే అంటారు అంటే పేపర్ అంటారు మమ్మల్ని వాళ్ళ దగ్గర కూడా పేపర్ లేదు హైకోర్టులో ఉంది వాళ్ళకో మాకు వాళ్ళకో మాకు గుడి రాని మీరన్నా తీసుకుని మేమైనా తీసుకు గుడి అభివృద్ధి అనేది లేదు మా సొంత డబ్బులతో ఇప్పటికే మేము అభివృద్ధి చేపిస్తాం మీరు పొట్టేళ్ళు కొట్టేసా ఈగలు వాళ్ళతో అంటే ఇసగ పోపించినాం మేము ఇచ్చేసి ఒక్కటి పట్టించుకోవడం లేదు చాలా గలీజ్ పట్టిస్తున్నారు ఈడే తినేది ఈడే అన్ని ఈడే చేస్తున్నారు ఈడే సంసారాలు పెట్టినారు మేమున్నప్పుడు గుళ్ళ మంచినీళ్ళు తాగినోళ్ళేం కాదు మేము అంత పవిత్రంగా పెట్టుకోండి మేము నీట్ గా దేవుడు అంటే మాకు ఒక భక్తి ఇప్పుడు కూడా గుళ్ళో ఆధికం వస్తుందని కాదు మా పూర్వం నుండి మా పెద్దల నుండి వచ్చిందని గుడి మేము ఇంత ఓరాడుతున్నాము ఇంత అన్నయ్య మేము ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు ఎందుకు గుడి పైన పట్టినారు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఈడ చేస్తానేదేమో ఎవరైనా కానీ పద్దే వస్తే సాయంకాలం వెళ్ళిపోవాలి ఇంట్లోకి ఈడే సంసారాలు ఈడే అంత చాలా గలీజ్ ఈ అన్నయం మేము ఓర్చుకోము మీ పొద్దు నుండి సింగనాలి వాళ్ళంటే ఆఫీస్ లో కూర్చోవాలంటే వాళ్ళు మేము మాట్లాడేదంట మేము సింగరమాలకి రాము మా గుడిలోనే పంచాయతీ తెగల్లా మేము ఎక్కడికి కదిలేదే లేదు ఏదైనా కానీ ఈ పొద్దు ఏదో ఒకటి తెగల్ల ఈ గుడి అయితే రూములైతే బాడుగులకి లేదు బాడికి ఇవ్వము మేము వాళ్ళు బాడుగులు అంటాక చాలా చేస్తాం మా ఎండోర్కి రా రూములో ఈ పొద్దు బీగలు ఏదైతే మీకు ఖాయము పగలదేంగి మా ఎండోర్ లో పెట్టుకొని వచ్చిన భక్తులకు ఫ్రీగా ఇస్తాము అవి భక్తులు కట్టించిన ఎవరైనా డబ్బులు పెట్టి కట్టినవి కాదు

ఉన్నారు నైట్ టైం వచ్చి పొద్దున్నే ఉండి తిత్తం మీరు అడ్డమొస్తే యావి ఇంటికి తీస్తా ఉండి కొట్టుకొని పోతే ఎవరు అడ్డమొస్తారో అన్నిట్ల ఇట్లా మాట్లాడుతున్నారు ఇది ఎందుకు చేస్తున్నారో మాకేం అర్థం కాలేదు ఒక దేవుని కూడా ఏంటి కూడా ఇంత అన్నంగా ప్రవర్తిస్తున్నారు మేము వదిలే ప్రత్యక్ష లేదు పొద్దు మాత్రం ఆ రూములు పాడి మా అండర్లో పాడెల్ దియ్యము ఫ్రీగా ఫ్రీగా పొట్టేలు కొట్టకపోవాల అంతేగాని వసూలు చేయకూడదు మా దగ్గర లేకపోతే వాళ్ళకి తెచ్చి తీసుకోమని చెప్తాము కోర్టు నుంచి వాళ్ళనిదేమో మేము లేదా తెగినాక కోర్టులో వాళ్ళకి తగిన తీసుకోమని మాకు దిగిన మేము తీసుకుంటాము అంతేగాని మధ్యలో వచ్చి చాలా ఇబ్బంది పెడతాను ఏమన్నాడు సార్ సార్ ఏమన్నాడు నువ్వు ముప్పై మందిని తెచ్చినావన్నా నేను యాభై మందిని దించుతా అన్నాడు యాభై మందిని దిస్తా అన్నాడు యాభై మంది తీస్తా అన్నాడు ఏమన్నా కాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది ఈ గుడి బాగోగులు అన్నీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు ఎండోమెంట్ శాఖ చూస్తూ ఉంది వీళ్ళు ఏమంటే ఈ గుడి ఆధిపత్యాలు కానీ ఈ గుడి యొక్క అడ్మినిస్ట్రేషన్ పవర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ వీళ్ళు కావాలని హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది ఇరవై రెండులో దీనికి కౌంటర్గా ఎండోమెంట్ శాఖ వారు కూడా ఎండోమెంట్ శాఖ వారు కూడా హైకోర్టు ఆనరబుల్ హైకోర్టుకి వీళ్ళకి ఏ రకంగా అయితే ఎండోమెంట్ అవకాశాలు ఉన్నాయో దానిక ఈ గుడికి సంబంధించిన వివరాల ఎండోమెంట్ శాఖ వారు ఆన్రబుల్ కోర్టుకి సమర్పించడం జరిగింది దానిపైన బోత్ సైడ్ వాదోపవాదాలు పెండింగ్ ఉన్నాయి అది ఇంకా ఇయరింగ్కి రాలేదు ఆన్రబుల్ హైకోర్టుకి జడ్జిమెంట్ ఒకవేళ ఈ గుడి ఎవరైతే ఈరోజు అలిగేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళకైనా ఫేవర్కి ఇస్తే ఖచ్చితంగా ఎండోమెంట్ శాఖ వారు కోర్టు యొక్క ఆన్రబుల్ కోర్టు యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్ళు చేస్తారు లేదు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కే ఫేవర్గా ఇస్తే కన్నా వీళ్ళు అనవసరంగా గొడవలు పెట్టుకోకుండా ఉంటే కన మంచిది అది మీ ద్వారా ఇక్కడున్న పబ్లిక్ అందరికీ తెలియజేసే తెలియజేస్తున్నాము మెయిన్ ఏమంటే వీళ్ళు గత మార్చిలో కూడా ఒకసారి లెక్కించడం జరిగింది అప్పుడు కూడా వీళ్ళు సహకరించి మేము చెప్తే అప్పుడు విని సహకరించినారు మొన్న సెప్టెంబర్లో కూడా గుడి లెక్కింపు జరగాలనే ఉద్దేశంతో ఉండి లెక్కించాలని ఎండోమెంట్ వారు కోరితే అప్పుడు వీళ్ళు అబ్జెక్షన్ చెప్పడం జరిగింది మరి అప్పుడు కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఇప్పుడు కూడా మరి వీళ్ళు ఏదో ఒకటో తేదీ వరకు టైం అడుగుతున్నారు ఒకటో తేదీకిన వీళ్ళు ఆ లోపల ఆనరబుల్ కోర్టు నుంచి ఏదైనా వీళ్లకు జడ్జ్మెంట్ ఫివర్గా రాని లేదా స్టే ఆర్డర్ ఇచ్చినా కూడా ఎండోమెంట్ వరకు కన్సల్ట్ ఎండోమెంట్ వరకు మేము ఇచ్చేస్తాము ఆటోమేటిక్గా కన్సల్ట్ ఏదైతే ఎండోమెంట్ వారికి వరకు కూడా ఆ ఉత్తర్వులు అమ్మై వాళ్ళు కూడా కోర్ట్ ఆర్డర్ని ఓబే చేస్తారు ఆ నమ్మకంతో ఉన్నాము ఒకవేళ ఎండోమెంట్ శాఖ వారికి అనుమతి ఇస్తే కైనా వీళ్ళు సహకరించాలి అర్థం చేసుకోమని చెప్తున్నాం మీ ద్వారా ఓకే థ్యాంక్